జనగామ మున్సిపల్ చైర్మన్ ఎన్నిక ప్రక్రియ వాయిదా. ఎన్నిక నిర్వహించలేని పరిస్థితి ఉన్న కారణంగా వాయిదా వేసినట్లు ఆర్డీఓ గోపి వెల్లడించారు. రేపు తిరిగి ఎన్నిక ప్రక్రియ నిర్వహిస్తామని వెల్లడించారు. తప్పుడు కేసు నమోదు చేసి అధికార పార్టీతో అధికారులు సంప్రదింపులు చేసి కావాలని వాయిదా వేశారని డిమాండ్ చేశారు. దీంతో ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి నిరసన వ్యక్తం చేశారు. తప్పుడు కేసులు నమోదు చేసిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అబ్జెక్షన్ చెప్పినాం, అబ్జెక్షన్ చెప్పినాం, అబ్జెక్షన్ చెప్పండి.
అబ్జెక్షన్ చేసాము, అబ్జెక్షన్ చేసాము, ऑब्जेक्शन करे मगर कि कोई सुनने वाला नहीं है उधर।
ఆ పార్టీ नहीं नहीं, एम एल ए साहब क्या
एम एल ए सर भी करे, हम पार्टी वाले भी करे, कोई सुनने वाला नहीं है उधर। सिर्फ एक ही वन साइड चल रहा पूरा, जो लोग बोल रहे वही अवेल हो रहा।
नहीं, किसी को मारने की धमकी दे रहे बोल के कहा देसा ये వాళ్ళే ఇచ్చారు మాకు.
वही पूरा फॉल्स न्यूज है, फॉल्स फेक है वो पूरा, कुछ भी प्रॉम्प्ट नहीं है उधर।
झूठा फॉल्स है। ట్వంటీ మినిట్స్ అక్కడ ప్రభుత్వ పోలీస్ అధికారులు చూస్తూ ఉన్నారు. వాళ్ళు నినాదాలు చేస్తూ వాళ్ళు కూర్చొని ట్వంటీ మినిట్స్ వాళ్ళు అట్లాగే నిలబడి చూస్తున్నారు. వాళ్ళని అడ్డుకోలేదు, వాళ్ళు పోలింగ్ అనేది స్టార్ట్ చేయించలేదు. This is not a correct way. ఇది కరెక్ట్ కాదు ఎట్టి పరిస్థితుల్లో. Down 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 down.
One more statement I said to A C P sir, sir polling this మీరు నాకు అక్కడ పోలింగ్ బూత్ దగ్గర బీఆర్ఎస్ తరపు నుంచి నేను ఉన్నాను, మీరు చూశారు.
D C P also.
కాంగ్రెస్ వాళ్ళు కొద్దిగా means who did campaigning, she is under the premises. Then the statement also I said to her, then also sir is ignoring to me and he went away.
What about D C P? How he threatened you? Just you tell them.
A C P బస్సులో.
Ah. वो बोनीर का क्या हुआ?
పదహారు మంది సభ్యులు అంటే ఫిఫ్టీ పర్సెంట్ కోరం అంటే ముప్పై రెండులో పదహారు మంది కింద కూర్చొని మరీ రిక్వెస్ట్ చేసినాక అక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని దృష్టిలో పెట్టుకొని వారి నిర్ణయం తీసుకున్నారు. వారిని నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక అధికారి ఈ రోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ప్రయత్నం కొంతమంది అభ్యర్థులను కొనుగోలు చేయడానికి ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారు ప్రయత్నం చేసింది.
ఏ బిగ్ టీవీ లోగో
ప్రయత్నమే చేయకుండా వాళ్ళ అభ్యర్థి కూడా ఒక ఆమెను బలవంతంగా అక్కడ ఉంచినట్టు ఒక ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది. ఈ రోజు ఇక్కడ పదహారు మంది పదహారు మంది నాతో పాటు స్థానిక ఎమ్మెల్యేతో పాటు పదహారు మంది పదహారు మంది మా దాంట్లో నుంచి ఒకరిద్దరిని కొనడానికి ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి. దాని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన దాని మీద ఎంక్వైరీ ఏం చేయక పోస్ట్ పోన్ చేయమని. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓట్లు వేసేది ఎందుకంటే వాళ్ళకు ఒక నిర్ణయం ఉంటుంది. ఆ నిర్ణయాన్ని కోట్ల రూపాయలు పెట్టి కొనుక్కునే ప్రయత్నం ఈ కోటీశ్వరులు పల్లా రాజేశ్వర రెడ్డి గారు చేసినప్పుడు డెఫినెట్గా మేము ఎలక్షన్ని పోలీస్ ఎంక్వైరీ చేసి వాస్తవాలన్నీ తెలుసుకొని రేపటికి వాయిదా వేయమని చెప్పడం జరిగింది.
రేపు మీ అంటే మీ వాళ్ళైనా కొన్నారని చెప్తున్నారా? ఎట్లా మీ వాళ్ళు కొన్నారా
ఏదైనా చేయగలటువంటి నాయకుడు మా వాళ్ళందరూ పది మంచిగానే ఉర్రు, కానీ వాళ్ళ దాంట్లోకి వెళ్ళి కూడా ఒకటి ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. ఎఫ్ఐఆర్ ఫైల్ అయినప్పుడు ఏం కావాలి? ఎంక్వైరీ కావాలి. ఎంక్వైరీకి పోలీసు వాళ్ళని పిలిపించి ఎలక్షన్ రిటర్నింగ్ అధికారులు వాస్తవాలు తెలుసుకొని ఎలక్షన్ పెట్టమంటున్నాం. ఎందుకంటే ఇక డబ్బులు ఉన్న వాళ్ళదే రాజకీయం అయితే వీళ్ళందరూ ఎందుకు చేయాల్సిన అవసరం ఉంది? అందరు డబ్బులు ఉన్న వాళ్ళే చేస్తారు కదా రాజకీయం.
సార్? ఇప్పుడు జరిగింది ఏంటంటే మీరు ఎలా వాళ్ళ దాంట్లో అయితే ఎఫ్ఐఆర్ దాని మీద అన్నారా, లేకపోతే మీ దాంట్లో కొనుగోలు చేయమన్నారా, లేకపోతే ఎట్లా? అంటే కాంగ్రెస్ మన ఇండిపెండెంట్
నేను టోటల్గా జరుగుతున్నటువంటి పరిణామాలను ఇరవై నాలుగు గంటలు పోస్ట్ పోన్ చేయమన్నా మాకు కొంత వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా వాళ్ళ వాళ్ళే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు పెట్టుకున్నది కూడా వాస్తవమే. ఈరోజు వాళ్ళు ఎవరు ఇచ్చిర్రో ఎంక్వైరీ చేస్తారు కదా. నేనేమంటున్నా, మీ మీ మీడియా వాళ్ళ కూడా చెప్తున్నా, నేనేమంటున్నా, ఇవాళ నేను న్యాయ నిర్ణేతను కాదు, మీరు న్యాయ నిర్ణేతలు కాదు. రేపు పొద్దున రేపు పొద్దున పోలీసు వాళ్ళు నిర్ణయం చేస్తారు, ఎవరు కేసు పెట్టారు, ఎందుకు కేసు పెట్టారు, ఏం జరిగిందని. అది జరిగినంత మటుకు ఒక ఇరవై నాలుగు గంటలు ఎన్నికలు ఆపి వాస్తవాలను తెలుసుకుంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడినట్టే కదా. దానికి ఎందుకు గుమ్మడికాయ దొంగలంటే భుజాలు తరుముకోవాల్సిన అవసరం ఉంది?
ఎందుకు దా- దాడు దాడులు చేసుకుంటున్నారు ఎందుకు బస్సుల మీద బస్సుల మీద దాడి.
దాడులు దాడులు ఎవరు చేసుకోవట్లేరు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తుంది. కాకపోతే మీ గతంలో కూడా తెలుసు ఏం జరిగిందో ఈ జనగాం ప్రాంతంలో. డబ్బు డబ్బు ఉంది కదా అని చెప్పి డబ్బుతోటి విచ్చలవిడిగా గెలిచిన అభ్యర్థులు కూడా కొనే ప్రయత్నం చేసిరు కాబట్టి ఒక ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది. కాబట్టి ఆ ఎఫ్ఐఆర్ ని దృష్టిలో పెట్టుకొని ఇరవై నాలుగు గంటలు సమయం తీసుకొని వాస్తవాలు తెలుసుకొని నిర్ణయం తీసుకోమని.
మీరు పోడియం మీద మీరే ఎక్కువ.
ఇక్కడ మా అభ్యర్థుల్ని చంపేసేదానికి బెదిరిస్తుండు ఎమ్మెల్యే.
చంపేస్తాడు.
దాకా కూడా పోస్ట్ పోన్ చేసే ప్రయత్నం చేసిండ్రు పోలీసు వాళ్ళతో. ఇవాళ పదిన్నరకు ఒక కేసు నా మీద రిజిస్టర్ చేయించిండ్రు. నేను వారిని వారి భర్తను కిడ్నాప్ చేసినని చెప్పి, వారు ఎక్కడున్నారు, వారు ఇష్టపూర్వకంగా లేకపోతే ఎక్కడికి పోయినరు, వారు గెలిచిన తర్వాత వాళ్ళ పిల్లలకు బాగాలేకపోతే హాస్పిటల్లో జాయిన్ చేసి వారు వాళ్ళ కుటుంబంతో సహాయాలు ఇక్కడికి వచ్చిండ్రు. వారి కుటుంబంతో వస్తే డీసీపీ వచ్చి హఫీజ్ ఫాతిమా మీద కేసు నమోదైందని చెప్పేసి ఒక గూండాగాడు కేసు పెట్టిండు. అక్కడికి వచ్చి కూడా మమ్మల్ని బాగా బెదిరించిండు. బాగా తాగిన ఒక గూండా ఇవాళ మమ్మల్ని అందరినీ కూడా బెదిరించిండు. డీసీపీ చాలా అసభ్యంగా ప్రవర్తించిండు. ముస్లిం కౌన్సిలర్ పై డీసీపీ అసభ్యంగా ప్రవర్తించి వారితో స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా ఇవాళ కావాలని యాగి చేసి ఓడిపోతున్నాం అని చెప్పేసి ఇవాళ చేసిండ్రు. అందుకే సమద్ గారిని వారి యొక్క భార్యనే మాట్లాడవలసిందిగా ముందు కోరుతున్నాను. ఖచ్చితంగా పోలీసుల మీద చర్య తీసుకోవాలి, ఈ అధికారుల మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను.